అందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ సంబంధించిన ఇల్లుల final list అనేది రిలీజ్ అనేది అయ్యాయి అంటే ఎవరు కూడా నమ్మట్లేదు అనమాట. అయితే ఈ ఎలా రిలీజ్ చేస్తున్నారంటే కొన్ని కొన్ని గ్రామాల్లో అనేది ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి, ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆల్రెడీ చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఈ లిస్టులు వచ్చాయో ఈ లిస్టులు అనేది ఫైనల్ లిస్టులే. కాకపోతే ఏంటంటే ఈ లిస్టులో వచ్చిన పేర్లందరికీ కూడా ఒకటేసారి అనేది ఇల్లులు అనేది కేటాయించరు, విడతల వారీగా అనేది. సపోజ్ ఒక 100 మందికి వస్తే అందులో 50 మందికి ఫస్ట్ ఇచ్చి ఒక 50 మందికి తర్వాతకి ఇస్తారంట. మీకు ఒక ఎగ్జాంపుల్గా మీరు నమ్మతలేరు కాబట్టి మీకు ఒక పత్రికలో కూడా రావడం జరిగింది దీనికి సంబంధించింది. మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా చూపిస్తాను స్క్రీన్ మీద చూడండి. ఎందుకంటే చాలా సంబంధించిన, కాకపోతే ఏంటంటే ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం రాలేదన్నమాట. ఇంకా ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం రాలేదు, కానీ కొన్ని కొన్ని ఊర్లలో మాత్రం ఆల్రెడీ వచ్చాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ మిగిలిన ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన ఏరియాలో కూడా ఈ 5వ తారీఖు లేదంటే 6, 7వ తారీఖు లోపు మాత్రం ఖచ్చితంగా అన్ని ఏరియాలకు సంబంధించిన ఈ లిస్టులు అనేది ప్రదర్శించడం అనేది జరుగుతుంది. మీరు చాలా ఈజీగా కూడా మీ దగ్గరలో ఉన్న మున్సిపాలిటీ వార్డు ఆఫీసుల్లో పోయి కూడా చాలా ఈజీగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మేము ఏదైనా సరే ఒకటికి 4 సార్లు తెలుసుకొని చెప్పడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే చాలా మంది కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు, మీకు తెలిసి తెలవక చెప్తున్నారని. తెలిసి తెలవక చెప్తే మాత్రం ఇలా స్క్రీన్ షాట్లు ఇలా ఇవన్నీ మీకు చూపించాల్సిన అవసరం లేదు కదా. ఇవి నిజమా కాదనేది మీ కళ్ళ ముందర చూపిస్తున్నాం మేము. అందుకని నేను అనేది ఏంటంటే ఆల్రెడీ కొన్ని కొన్ని ఊర్లలో లిస్టులు వచ్చాయి, ఆల్రెడీ చెక్ చేసుకుంటున్నారు. కానీ ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన ఏరియాలో మాత్రం పూర్తిగా లిస్టులు రానికి మాత్రం ఇంకొక 3-4 రోజులు పట్టే అవకాశం అయితే ఉందంట. ఎందుకంటే ఇది కలెక్టర్లచే ఆమోదించి ఇవన్నీ ఒకటి నాలుగు సార్లు పకడ్బందీ చేసుకొని రిలీజ్ చేస్తున్నారంట ఏరియా వైజ్గా. అందుకనే మీరు ఎక్కువ రోజులు కూడా వెయిటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు ఎలాగో టైం వేస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ 2-3 రోజులు మాత్రం మీ దగ్గరలో ఉన్న మున్సిపాలిటీ ఆఫీసులు అలాగే వార్డ్ ఆఫీస్ సంబంధించిన వెళ్ళి ఒకసారి కనుక్కుంటూ ఉండండి. ఎందుకంటే ఏ రోజైనా రావచ్చు ఈ 3-4 రోజుల లిస్టులు కాబట్టి ఒకసారి వెళ్తూ కనుక్కుంటూ ఉండండి. ఖచ్చితంగా ఈ 3-4 రోజుల లోపు ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన ప్రతి ఏరియాలో కూడా ఈ లిస్టులు అనేది పూర్తిగా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఈ వీడియోలో విషయం. మరిన్ని విషయాల గురించి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.